Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 400 గజాల ఓపెన్ ప్లాట్లు తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality వస్తుంది, హైదరాబాద్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ప్లాట్ వచ్చేసి 200 200 స్క్వేర్ యార్డ్స్ బిట్లు ఫ్రెండ్స్. ఇవి యాక్చువల్గా 36 50 36 50 సైజు ఉన్నాయి రెండు. అయితే వీళ్ళు 400 గజాలను ఏం చేశారంటే ఇట్లా 400 గజాలు కావాలని ఇస్తారు, అలాగే 133 గజాలు 133 గజాల ప్లాట్ అయినా ఇస్తారు. 133 గజాలు చూసుకుంటే 24 50 సైజు వస్తుంది 133 గజాలకి. లేదంటే 200 గజాల బిట్ అయితేనేమో 36 50 సైజులు వస్తుంది. 400 గజాలు అయితే 72 50 సైజులో వస్తుంది. టోటల్గా ఇదైతే మనకు 400 స్క్వేర్ యార్డ్స్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి తుర్కయంజాల్ ఏవీ నగర్ 4లో వస్తుంది. ఏవీ నగర్ 4లో వస్తుంది. పేజ్ నెంబర్ 4లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 27,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అనేది అయితే ఏం లేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. మనకి వెనక ప్రీ కాస్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా ముందర, ఈ కడీల వరకు చుట్టుపక్కల అన్ని ఇండ్లు కూడా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ చూస్తున్నారు మీరు, లొకేషన్ చాలా బాగుంటుంది. తొందరగా ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, కమిషన్ అప్లికబుల్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.